హాయ్ అండి. ఇంట్లో పిల్లలుంటే ఆ పిల్లల పైన అమ్మమ్మలు, నానమ్మలు విపరీతమైన ప్రేమ చూపిస్తూ ఉంటారు. ముద్దు చేస్తూ ఉంటారు. ఒకానొక క్షణంలో అంటే మన మీద చూపించే ప్రేమ కంటే కూడా వాళ్ళ మీద చూపించే ప్రేమే ఎక్కువగా ఉంటుంది. అయితే పిల్లలందరికీ నానమ్మ మీద ప్రేమ కంటే కూడా అమ్మమ్మ మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పుట్టిన తర్వాత పిల్లలు అమ్మమ్మ ఇంటికాడ ఒక ఐదారు నెలలు ఉంటారు కదండి. తల్లి మాట తర్వాత, తల్లి స్పర్శ తర్వాత వాళ్ళు ఎక్కువగా వినే మాట అమ్మమ్మ మాటలు అనమాట. అమ్మమ్మ ముద్దు చేస్తూ ఉండడం, స్నానాలు చేయించు చేయిస్తూ ఉండడం, ఆ స్పర్శ ఇవన్నీ కూడా పిల్లలకి ఎక్కువ ఆ అటాచ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అందుకని పిల్లలందరికీ అమ్మమ్మ పైన కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది. అలాగని నానమ్మ ప్రేమ తక్కువేం కాదండి. నానమ్మకి కూడా మనవల పైన విపరీతమైన ప్రేమ ఉంటుంది. వీళ్ళు నా సొంతం, నా రక్త సంబంధం అనే ఒక బంధం ఉంటుంది. ఎప్పుడైనా సరే పిల్లలు కానీ మనం కానీ నానమ్మ ప్రేమని, నానమ్మని అస్సలు తక్కువ చేసి మాట్లాడకూడదండి. ఒకవేళ పిల్లలు మాట్లాడుతున్నా సరే వెంటనే మనం చెప్పాలి. దీని గురించి మీరేమంటారు? అవును, మీకు అమ్మమ్మ అంటే ఇష్టమా, నానమ్మ అంటే ఇష్టమా? తప్పకుండా కామెంట్ చేయండి.